ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున మీ అందరికీ కూడా ప్రభునామన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ప్రభుతో, ప్రతినిత్యం ప్రభు సాన్నిధ్యంలో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు మనము ఈ చోట చేరిన విధానం బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయము, యెషయా గ్రంథం 43వ అధ్యాయము మొదటి వచనము చివరి భాగం చదువుకుందాం. చివరి భాగం చదువుకుందాం. నేను నిన్ను విమోచించున్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. గొప్ప వాగ్దానం. దేవుని బిడ్డలారా గమనించండి, నేను నిన్ను విమోచించున్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచున్నాను, నీవు నా సొత్తు అని దేవుడు మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు పేరు పెట్టి పిలిచేవాడు. గమనించండి, పేరుతో ఆయన ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నాడు. ఇక్కడ సొత్తు అనే మాట మనం గమనిస్తే రక్త సంబంధి అని. You are the blood relation with God. దేవునితో మనము రక్త సంబంధికులమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం గమనిస్తే దేవుని మహిమము కీర్తి కలుగునట్లుగా ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తం తన ఆత్మను తన సంచకరువుగా ఇచ్చాడు. తన ఆత్మను మనకు సంచకరువుగా ఇచ్చాడు. చూసారా, గమనించండి, దేవుని మహిమకు కీర్తి కలుగునట్లుగా ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తం ఈ ఆత్మను మనకు ఆయన స్వాస్థ్యముగా లేక సంచకరువుగా ఇచ్చినట్లుగా దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మనలను తన సొత్తుగా ఏర్పాటు చేసుకుంటకు, ఆయన ప్రణాళిక నెరవేర్చుటకు దేవుని సంకల్పమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే నీవు నా సొత్తు అంటున్నాడు. సొత్తు అనగా హక్కుదారులం. ఆయన ప్రేమకు హక్కుదారులం, ఆయన కృపకు హక్కుదారులం, ఆయన ఆశీర్వాదాలు పొందుటకు హక్కుదారము, ఆయన శ్రేష్టమైన దీవెనలు పొందుటకు మనము హక్కుదారులము, అర్హులము అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే భయపడకుము. చూసారా, నేను విమోచించున్నాను, విడిపించాను. ఆయన విమోచించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనందరినీ కూడా విడిపించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన తన కృప కుమ్మరించే దేవుడని చూస్తున్నాం. అందుకనే గమనించండి, కీర్తన గ్రంథం 91వ అధ్యాయము 15 చూస్తే, అతను నాకు మొరపెట్టగా అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో అతనికి తోడైండదును, అతను విడిపించి గొప్ప చేసేదను, అతను విడిపించి గొప్ప చేసేదనని దేవుని యొక్క వాగ్దానం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మనను దురాత్మల సమూహము నుండి, మరి పాప ప్రపంచము నుండి, పాపాంధకారం నుంచి ఆయన విడిపించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. ఎందుకంటే ఆయన మనం సంపాదించుకున్నాడు. తన బిడ్డలుగా, తన కుమారులుగా, తన కుమార్తెలుగా, తనకిష్టమైన వారిగా ఆయన మనను పిలిచాడన్న విషయాన్ని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకు. అందుకంటాడు, చీకట్లో నుండి ఆశ్చర్యకరం వెలుగులను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తం ఏర్పాటు చేయబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు పిలిచాడు. ఎందుకు పిలిచాడు? ఆయన గుణాతిశయములను ప్రచురం చేయాలి. అంటే ఆయన గుణగణాలు, the qualities of God అంటారు. దేవుని యొక్క గుణగణాలు మనము ప్రచురం చేయాలి, ప్రకటించాలి. అందుకే దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేయబడిన వంశము, ఏర్పాటు చేయబడిన జనాంగము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నుకున్నాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనము దేవుని సొత్తు, ఆయన రక్త సంబంధులం. సమస్త జనముల్లో ఆయనకు స్వకీయ సంపాద్యముగా, స్వకీయ జనముగా, స్వకీయ తన కుమారునిగా, కుమార్తెలుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే ఆయన మనను యాజక రూపమైనటువంటి రాజ్యముగా, పరిశుద్ధ జనముగా, ఆయన స్వకీయ సంపాద్యముగా ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవుని సొత్తు, ఆయన సంపాద్యం, ఆయన బిడలం, ఆయన కుమారులం, ఆయన కుమార్తెలం, ఆయనకి ఇష్టమైన బిడలం, ఆయన ఏర్పాటు చేసుకున్నవారు, ఆయన పేరు పెట్టి పిలిచిన వారు, ఆయన చేత ఎన్నుకోబడ్డవారు, ఆయన చేత మనం పిలువబడిన వారు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఉదయకాలమున గమనించండి, మనము సామాన్యులము కాదు, దేవుని బిడలం, ఆయన కుమారులం, ఆయన కుమార్తెలం, ఆయనకి ఇష్టమైన వారిమి, ఆయన సొత్తైన వారము, ఆయన ఏర్పాటు చేసుకున్న దేవుని బిడలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన రాజులుగా ఏర్పాటు చేసుకున్నాడు, యాజకులుగా ఏర్పాటు చేసుకున్నాడు, పరిశుద్ధ జనముగా ఏర్పాటు చేసుకున్నాడు, సొత్తైన ప్రజలుగా ఆయన ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని. నిజమే, ఆయన సొత్తైన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా, ఆయనకి ఇష్టమైన వారిగా ఆయన ఏర్పాటు చేసుకుని నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు, దీవిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. అందుకనే నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని దేవుడు వాగ్దానం చేశాడు. నిజమే, ఆయన సొత్తుగా, ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉంటకు దేవుడు ఏర్పాటు చేసుకొనుక ఆయన సాన్నిధ్యంలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.